New year వేడుకల్లో నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని Kadiri DSP Shivanarayana Swami హెచ్చరించారు. డిసెంబర్ 31 రాత్రి యువకులు మద్యం సేవించి వాహనాలు నడపరాదన్నారు. కొత్త సంవత్సరాన్ని ప్రశాంత వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాలని సూచించారు. బహిరంగ ప్రదేశాలు, రోడ్లపై ఎలాంటి వేడుకలు అనుమతులు లేదన్నారు. రాత్రి 10 గంటల తర్వాత రోడ్లపై రావద్దని సూచించారు. ర్యాష్ డ్రైవింగ్, బైక్ రేసులు, ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసివేసి పెద్ద శబ్దాలతో ప్రజలకు ఇబ్బందులు కలిగేలా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు.
టూ వీలర్స్ వేగంగా నడిపి ఇబ్బందులకు గురి కాకుండా ప్రతి ఒక్కరూ కూడా సమన్వయము, కొంచెం వేగం తగ్గించి ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తాగి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజు కొంత టైం అంటే ఒక 10 నిమిషాల వరకు వెసులుబాటు ఇవ్వగలం, కానీ 12:30 దాటిన తర్వాత ఖచ్చితంగా యాజ్ it ఈజ్గా ఫైన్లు వేయడం కానీ, వెహికల్ చెకింగ్ కానీ, ట్రాఫిక్ వైలేషన్స్ ఏదైనా ఉంటే కొంత స్ట్రిక్ట్గా వ్యవహరించడం కానీ జరుగుతుంది. దీనికి యూత్ అంతా కూడా మరియు ప్రజలంతా కూడా సహకరించాలి. ఎందుకంటే దానివల్ల నష్టం జరిగితే వారికి, వారి కుటుంబాలకి నష్టం జరుగుతుంది. మాకైతే దానివల్ల ఒరిగేది ఏం లేదు. కాకపోతే మీకు ఎవరికి కూడా ఆ నూతన సంవత్సరంలో ఎలాంటి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో మన ఎస్పీ గారు ముఖ్యంగా నిన్న కూడా వచ్చినారు మన దగ్గరికి వచ్చి, ఆమె అందరికీ తెలియజెప్పండి, ప్రజలందరికీ కూడా వారి ఆనందానికి కానీ ఉత్సాహం కానీ మనం ఆటంకం కాదు. అదేవిధంగా వారి భద్రత కూడా మా బాధ్యత. మిమ్మల్ని భద్రంగా చూసుకోవాల్సిన బాధ్యత మాది. అందువల్ల భద్రతలో భాగంగానే మేము చేస్తాం, కానీ ఆ ఉత్సవాలు వేడుకలు అడ్డుకోవాలని కానీ లేకపోతే మీ ఆనందానికి మేము అడ్డుపడాలని అయితే ఉద్దేశం మాకు లేదు. ఖచ్చితంగా మీరు తగిన సూచనలు సలహాలు పాటించాలని మరీ మరీ మీడియా మిత్రుల తరపున మేము విన్నవించుకుంటున్నాం.